పోస్టర్ బంద్ చేసుకో.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజులకు అమలు, ముదిరాజుల హామీలన్నింటినీ, మేనిఫెస్టోలో పెట్టినటువంటి ముదిరాజుల హామీలన్నింటినీ, ముదిరాజుల ఐక్యత, బండ ప్రకాశ్ అన్న నాయకత్వం, తెలంగాణ ముదిరాజ్ మహాసభ నాయకత్వంలో పనిచేసినట్టు వచ్చినటువంటి ముదిరాజుల ఐక్యతను అందరం కూడా ముదిరాజుల ఐక్యతని.
ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! బండ ప్రకాశ్ అన్న నాయకత్వం! జై ముదిరాజ్!
ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! ఇచ్చిన హామీలు గవర్నమెంట్ వెంటనే.
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజ్!
ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే. డి నుంచి ఏకు మార్చాలి, మార్చాలి. BC D నుంచి ఏకు మార్చాలి.
మీరు మాట్లాడతారా? మీరు
అన్న లాస్ట్.
అన్న, అన్న విజయ్ చెప్పు, అన్నకు ఇంట్రడక్షన్ చేస్తారు.
చెప్పొచ్చా అన్న? ఏదన్నా అధ్యక్షుడు మాట్లాడతాడు.
కెమెరామెన్ ఉన్నాడా? పోయిననే. నేను ఒకటి పెడతా.
మాట్లాడదాం.
కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర కమిటీ నాయకుడు యాదగిరన్న గారికి స్వాగతం తెలుపుచు, అదేవిధంగా నేను మొన్ననే ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక చేసినటువంటి రాష్ట్ర కమిటీకి, బండ ప్రకాష్ అన్నకు, యాదగిరి అన్నకు, పెద్ద విజయ్ కుమార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో వేసిన, అంటే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలే అమలు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మేము కార్యక్రమ వివరాలు ఈరోజు కార్యక్రమాలు చేపట్టినాం. ఇందులో ముఖ్యంగా బీసీడీ నుంచి ఏకు కలపాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని ఏ విధంగా అయితే బీసీడీ నుంచి ఏలో చేర్చి మళ్ళీ 6 నెలల తర్వాత వివిధ కారణాలు చూపుతూ మళ్ళీ ఆ జీవోని వెనక్కి తీసుకున్నారు.
కార్తీక్ ఇచ్చిన సార్, కార్తీక్తో ఉన్నాయి, కార్తీక్తోనే ఉన్నది.
ముఖ్యంగా దాని నుంచి చదువుకున్న విద్యార్థులు, ముదిరాజు విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. మేము ఆ కార్యక్రమాన్ని, ఒక్క కార్యక్రమాన్ని మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, ఆ జీవోను మళ్ళీ రిలీజ్ చేయాలని రేవంత్ రెడ్డి గారికి కూడా వినతిపత్రం రాబోయే రోజుల్లో ఇవ్వడానికి ప్రయత్నం కార్యక్రమాలు ఉన్నాయి.
ఇగో ఇక్కడ మా పిల్లాడు ఒకసారి తీసుకోవాలి
గతంలో కేసీఆర్ గారు కూడా ఆ యొక్క జీవోని ఇవ్వకుండా అట్లనే అడ్డు పెట్టుకుంటే ఈరోజు టీఆర్ఎస్ పరిస్థితి కూడా ఏ విధంగా అయిందో మనం అందరం చూసినాం.
ఒకటే.
ఓన్లీ ముదిరాజులే ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసారు. ఆ రోజు ముదిరాజులు ఎందుకు ఈ విధంగా ఓటు బ్యాంక్ అనే ఉపయోగించుకొని మాకు వచ్చే హక్కులకు ఎందుకు భంగం కలిగిస్తారో అర్థం కావట్లేదు ప్రతి రాజకీయ పార్టీ. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీడీ నుంచి ఏకు మార్చే వరకు మేము నిరవధిక కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేస్తూ ఉన్నాం. పాలమూరు టు చలో అసెంబ్లీ కూడా రాబోయే రోజుల్లో ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమం వివరాలు కూడా మీకు త్వరలో వెల్లడి చేస్తాం. ఈ రాష్ట్ర కమిటీ నాయకుడు మిగతా విషయాలు చెప్పాలి కాబట్టి మాకున్న సమయం ఇంత ఉంది. రాష్ట్ర
నేటి పత్రిక రిలీజ్ కార్యక్రమానికి వచ్చేసిన ముదిరాజు బంధుమిత్రులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా రాష్ట్రం నుంచి ఇన్ఛార్జి మా యాదగిరి అన్న గారు ఇక్కడ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి అలాగే నూతనంగా జిల్లా అధ్యక్షుడుగా ఎన్నికైన మా ఆర్ రామకృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉన్న పెద్దలు, మరి మాజీ మూడా చైర్మన్ గారు గంజి వెంకన్న గారికి, మిగతా ఎర్ర వెంకటన్న గారికి, శ్రీను గారికి, మరి అన్నగారికి, మిగతా ఇక్కడ ఉన్న బాలాజీ గారికి, శంకర్ గారికి, కుర్మన్న గారికి, ఇక్కడ అన్నగారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అన్న. మరి ఈరోజు ముఖ్యంగా మేము ఈరోజు మరి మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మరి మొన్న జరిగిన ఎలక్షన్లో మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు మరి ఆయన ఇచ్చిన వాగ్దానాలు ముదిరాజులకు బీసీడీ నుంచి ఏ గ్రూప్లో ఖచ్చితంగా మేము మారుస్తామని చెప్పి ఏదైతే మహబూబ్నగర్ వచ్చినప్పుడు ఇక్కడ వాగ్దానం చేసిండో, మరి అలాంటి వాగ్దానాలని ఈరోజు 6 నెలలకు గడుస్తున్నా కూడా మరి ఇంకా చేయడం లేదు.
తొందర తొందర ఇప్పుడే స్టార్ట్ అయిందా? అన్న సభ్యులు వచ్చింది, మీరు రండి.
కాబట్టి ఈరోజు మేము అందరం కూడా తెలంగాణ ముదిరాజ్ మహాసభ నుంచి మరి ముఖ్యమంత్రి వారులకు మరి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈ నెల 15 నుంచి మరి అన్ని మండల ఆఫీసులలో కూడా ఎంఆర్ఓల గారికి, ప్రతి ఎంఆర్ఓ గారికి మా ఒక డిమాండ్స్ ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారో మరి అవి ఆమె త్వరగా అమలు చేయాలని చెప్పి దాని మీద మేము ఈరోజు అందరికీ అన్ని ఎంఆర్ఓలకు వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాము. అలాగే మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కానీ, మరి ఇక్కడ పార్లమెంట్ సభ్యురాలు మన డికే అరుణమ్మ గారు కానీ, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా అందరూ కూడా మేము మెమోరాండాలు ఇస్తామని చెప్పి కూడా మరి తెలియజేస్తున్నాము. మరి అలాగే మాకు ఎందుకంటే ముదిరాజ్ మత్స్యకారులకు కూడా 1000 కోట్ల రూపాయలతో కార్పొరేషన్ ఏర్పరిచి మరి అలాగే ముదిరాజ్ క్యాండిడేట్నే మరి చైర్మన్గా నియమించాలని చెప్పి ఒక వినతి చేస్తున్నాము ముఖ్యమంత్రి వారులకు. మరి అలాగే మాకు కోకాపేటలో ఏదైతే 5 ఎకరాల భూమి 5 కోట్ల రూపాయలు ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిందో మరి అట్లాంటి ఆ భూమిని కూడా మరి ఇంతవరకు కూడా మరి అది మేము కట్టుకోలేకపోతున్నాము. ఇప్పుడు వచ్చే ఈ ప్రభుత్వం కూడా మాకు దాని ఇంకొక 10 కోట్లు కేటాయించి మాకు ఆ కోకాపేటలో ఉన్న భవనాన్ని కూడా కంప్లీట్ చేయవలసిందిగా మరి ముఖ్యమంత్రి వారిని కోరాలని చెప్పి మేము అన్ని జిల్లాల్లో ఉన్న అధ్యక్షులకు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్న ఇప్పుడు నూతనంగా మరి ఎన్నికైన మా రామకృష్ణ గారు మిగతా విషయాలు చెప్తారు. మళ్ళీ ఇక్కడ స్టేట్ నుంచి వచ్చిన మా అధ్యక్షులు మరి డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారు చెప్పిన ఆదేశాల ప్రకారంగా ఇక్కడ వచ్చిన యాదగిరి అన్న మరి అన్నగారు మాట్లాడతారు. జై ముదిరాజ్.
పోస్టర్ ఆవిష్కరణ రోజున వచ్చేసినటువంటి నా ముదిరాజు బంధువులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి మహబూబ్నగర్ జిల్లాకి జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ గారికి మరియు విజయన్న రాష్ట్ర ఉపాధ్యక్షుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకి రావడం జరిగింది. నా పేరు బుద్రమోని యాదగిరి ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా నేను పనిచేస్తున్నాను. డాక్టర్ బండ ప్రకాష్ అన్న అధ్యక్షత ఉన్నాడు, దీనికి అధ్యక్షుడు ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తున్నాము. దాంట్లో భాగంగానే మేము ప్రతి జిల్లాలో ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మహబూబ్నగర్ జిల్లాకి రావడం జరిగింది. మా ముదిరాజు బంధువులు ఆనాదిగా వస్తున్నటువంటి తరతరాల నుంచి కూడా చాలా అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారు. ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఏ రంగాల్లో చూసినా కానీ ఇవాళ మేము రెక్కాడితే కానీ డొక్కాడనే పరిస్థితులు ఇవాళ మా ముదిరాజులకు నెలకొన్నాయి. ఇవాళ మేము రాష్ట్రంలో దాదాపుగా 14% అంటే 50-60 లక్షల జనాభా ఉన్నటువంటి మేము ఇవాళ మేము చట్టసభలలో ఒక్కరు ఇద్దరు, అది కూడా ఏదో అనుకోకుండా వచ్చినటువంటి పరిస్థితులు వచ్చారే కానీ ఏ ప్రభుత్వం కూడా కావాలని చెప్పేసి ముదిరాజులకు చట్టసభలో స్థానం ఇప్పటివరకు కల్పించలేకపోయారు. ఇలా ఇంత జనాభా ఉండి కూడా మేము చాలా అన్ని రకాల్లో వెనుకబడి ఉన్నప్పటికీ కూడా ఇలా గత ప్రభుత్వం కూడా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు. మేము గత ప్రభుత్వాన్ని కూడా అన్ని సార్లు కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి మా ముదిరాజులు ఇవాళ వాళ్ళకు వ్యతిరేకంగా ఓటేసి ఓడించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా నిలిచి ఇవాళ వాళ్ళు గత 6 నెలల మాసాల క్రితం ఇవాళ ఓటేసి గెలిపించుకునే పరిస్థితి. ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ఎన్నికలలో కూడా పలు సభలలో ఏంటంటే ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో అభయహస్తంలో ముదిరాజుల సమస్యలను ప్రస్తావించాడు. అది ముఖ్యంగా డి గ్రూప్ నుండి ఏ గ్రూప్కి మారుస్తాం, ఇలా ముదిరాజు బిడ్డలు చాలా బడుగు బలహీన వర్గాలు చాలా బలహీనంగా వెనుకబడిపోయారు కాబట్టి ఇలా ముదిరాజులకు మేము అన్ని రకాలుగా చేదోడు ఉండి మేము సహాయ సహకారాలు అందిస్తాం, మా మద్దతు తెలుపుతామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆ అభయహస్తంలో భాగంగానే ఏదైతే డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మారుస్తామని చెప్పారో దాంట్లో అది ఇమీడియట్గా సుప్రీంకోర్టు నుంచి ఇలా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. అది ఇలా మన బీసీ కమిషన్ ద్వారా దాన్ని ఒక అన్ని రకాలుగా సర్వే చేయించేసి ఇలా మళ్ళీ చట్టసభలలో ప్రవేశపెట్టి మాకు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ రావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం ఇవాళ రేవంత్ రెడ్డి గారికి. అదే భాగంగా గురుకుల పాఠశాలలు ఇవాళ మా విద్యార్థులు చాలా వెనుకబడి ఉన్నారు. గురుకుల పాఠశాలలు మేము ఏర్పాటు చేసి మాకు ప్రత్యేకంగా మాకు ఇలా స్థానం కల్పించాలని చెప్పేసి అదే దాంట్లో భాగంగానే ఇలా మేము మా ఇప్పుడు MS number 9874, MS number 4, 6 జీవోల ద్వారా వచ్చినటువంటి మత్స్య సంపద ఏదైతే ఉందో ఇలా ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో కానీ అన్ని జిల్లాల్లో కానీ ఇలా మా ముదిరాజులు మత్స్య సంపద మీద ఆధారపడి ఉన్నారు. ఆ మత్స్య సంపదను ఇలా ముదిరాజులకు, గంగపుత్రులకు, బెస్త వారికి మాత్రమే అన్ని రకాల హక్కు కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇలా అదేవిధంగా ఇలా ముదిరాజులకు ఇలా కోఆపరేటివ్ కార్పొరేషన్ లిమిటెడ్గా రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. దానికి మేము అందరం ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ రకంగా కేటాయించినందుకు మేము అభినందనలు కేటాయిస్తున్నాం చెప్పుకుంటూనే 1000 కోట్ల ఫండ్ని మాకు కావాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా మేము ముఖ్యమంత్రి గారికి మేము మనవి చేసుకుంటున్నాం. ఈ 1000 కోట్ల ఫండ్ ద్వారా మేము కొంచెం ఆర్థికంగా ఎదుగుతాము. మేము కమర్షియల్ వెహికల్స్ కనుక మేము అన్ని తీసుకుంటే మా మత్స్య సంపదని అన్ని కమర్షియల్ మార్కెట్లో అమ్ముకోవడానికి ఎంత వీలుంటుంది కాబట్టి 75% సబ్సిడీ ఇచ్చి మాకు ఆదుకోవాలి. ఆ 1000 కోట్ల ఫండ్ని ఇమీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము కోకాపేటలో 5 ఎకరాల గత ప్రభుత్వం 5 ఎకరాల భవనం ఇచ్చింది, ఆత్మగౌరవం భవనం పేరు ఇచ్చింది. దానికి అప్పుడు ప్రభుత్వం 5 కోట్లు కేటాయించింది. ఆ 5 కోట్ల రూపాయలు కూడా మేము దాదాపు దాన్ని పూర్తిగా వస్తుంది. ఇంకొక 10 కోట్లు కేటాయించేసి మా భవన నిర్మాణానికి కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. దాంట్లో భాగంగానే ఇలా అన్ని ఏదైతే మత్స్యకారుల సమస్యలు ఉన్నాయో ఇప్పటి వరకు కూడా చాలా చాలా మేము ప్రస్తావించాము. అదేవిధంగా విద్యలో వెనుకబడినాము. అదేవిధంగా ఏదైతే మాకు ఇవాళ మంత్రివర్గంలో ఇవాళ మాకు ఒకరే వాకిటి శ్రీహరి గారు మక్తల్ నుంచి ఎన్నికయ్యారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, మరి చట్టసభలో ఒకడే ఉన్నాడు కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గంలో స్థానం కల్పించేసి ఇలా మా ముదిరాజులకు ఆశాజ్యోతిగా ఒక్కడైనటువంటి వాకిటి శ్రీహరి గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ఈ అభయహస్తంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు ఏవైతే ప్రస్తావించేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారో అవన్నీ 6 నెలలు అయిపోయింది కాబట్టి మాకు అన్నిటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాకు ప్రత్యేకంగా అన్ని అమలు చేయాలి, ఆ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ వాల్ పుస్తకం కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాము. 15, 20 తారీఖు మధ్యన మేము ఎంఆర్ఓకు రేవంత్ రెడ్డి గారి పేరు మీద ఎంఆర్ఓ ద్వారా ఆయనకు పంపిస్తున్నాము. ఇలా దాదాపు 600 మండలాల్లో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం కాబట్టి ప్రతి జిల్లాలో ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఆ ప్రెస్ మీట్లో భాగంగానే ఇలా మహబూబ్నగర్ జిల్లాకు రావడం జరిగింది కాబట్టి మీకు అదే దాంట్లో భాగంగానే ఇలా మాకు స్థానిక ఎన్నికలలో అయితే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇలా అన్ని కార్పొరేషన్ చైర్మన్లు, ఇలా ఎమ్మెల్సీలు ఒక 3 ఇచ్చి రాజ్యసభ మెంబర్లు కూడా ఒక స్థానం కల్పించేసి మాకు మా ముదిరాజులకి సముచిత న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఆయనని మేము మనవి చేస్తున్నాం. సవినయంగా మేము కోరుకుంటున్నాం. ఇది మా డిమాండ్ కాదు. మీరు పెట్టినటువంటి అభయహస్తంలో భాగంగానే ఆ సమస్యలని మీరు ప్రస్తావించి ముదిరాజులు చాలా వెనుకబడి ఉన్నారని చెప్పేసి మీరు పలు సభలలో మీరు మీకు మీరే గుర్తించి చెప్పారు కాబట్టి ఇలా మీరు దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ దాంట్లో భాగంగానే వచ్చామని చెప్పేసి మేము వేడుకుంటున్నాం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.